RGR 9 news కి స్వాగతం.
దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ఫెడరేషన్లు, స్వతంత్ర సంఘాలు సమ్మెకి పిలుపువడం జరిగింది. ఆ సమ్మె ఎందుకోసమో దాదాపు ప్రజానికానికి తెలుసు. నరేంద్ర మోడీ గారు ఈ 11 సంవత్సరాల పరిపాలనలోన దేశాన్ని కార్పొరేట్ శక్తులకు కట్టిపెట్టే పద్ధతిలోన ఆయన విధానాలు అవలంబిస్తున్నాడు. ప్రభుత్వ రంగ సంస్థలు, ఎల్ఐసి, బ్యాంకులు, రైల్వే, రక్షణ రంగం, అన్ని రంగాలు కూడా ప్రైవేటీకరణ చేసి కార్పొరేట్ శక్తులు దోచుకోవడానికి అవకాశాలు కల్పించడం కూడా జరిగింది. దాంతోపాటు ఈరోజు లేబర్ కోడ్లు అంటే దాదాపు 1926లోన బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసి సాధించుకున్న కార్మిక చట్టాలు అంటే 8 గంటల పని విరామం కానీ, సమ్మె చేసే హక్కు కానీ, లేకపోతే యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కుల్ని ఆ రోజు మన వాళ్ళు పోరాటం చేసి సాధించుకున్నారు. అటువంటి వాటికి మంగళం పాడుతూ ఈరోజు లేబర్ కోడ్లు తీసుకురావడం కూడా జరిగింది. కాబట్టి ఈ లేబర్ కోడ్లు వచ్చినట్టయితే కార్మిక వర్గం అంతా కట్టు బానిసలుగా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లే ఈరోజు అనేక రకాల స్కీములు పెట్టారు. ఐసిడిఎస్ అని, ఆశా, రకరకాల స్కీములు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నారు. కానీ వీళ్ళకి కనీస వేతనం లేవు, ఉద్యోగ భద్రత లేదు, అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారు. కాబట్టి ఈరోజు స్కీమ్ వర్కర్లతో కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, లేకపోతే కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అట్లే 4 లేబర్ కోడ్ను వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలోన రానున్న కాలంలోన మరిన్ని పోరాటాలు చేయడానికి కార్మికులు, ఉద్యోగులు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. రాధాకృష్ణ, సిఐటి జిల్లా అధ్యక్షుడు.